ఓం నమో వ్యాసాయ. నాన్ ఋషి కురుతే కావ్యం, ఋషి కానివాడు కవి కాలేడు అన్నది ఆర్యోక్తి. వ్యాసుడు ఋషి. కవిత్రయమైన నన్నయ, తిక్కన, ఎర్రాప్రగడలు ఋషితుల్యులే. భారతాంధ్రీకరణ చేయటంలో కవిత్రయము వారి ఆశయం వ్యాసుని వలె లోకహితం. జగద్ధితమే మహాకవుల రచనకు పరమలక్ష్యం. మరి నన్నయ దృష్టి కూడా ఇటువంటిదే చూడండి. కమనీయ ధర్మార్థ కామమోక్షములకు అత్యంత సాధనంబైన దాని వేడ్కతో ద్రవిలి తన్ వినుచున్న వారలకు అభిమత శుభకరం వైన దానే. రాజులకు అఖిల భూరాజ్యాభివృద్ధి నిత్యాభ్యుదయప్రదంబైన దానే. వాంగ్మనక్కాయ ప్రవర్తితానేక జన్మాఘ నిబర్హణంబైన దానే. సత్యవాక్ ప్రబంధ శత సహస్ర శ్లోక సంఖ్యమైన దానే. సర్వలోక పూజ్యమైన దాని బుధనుత వ్యాస మహాముని ప్రణీతమైన దాని. ఆ అని భారత మహిమను నన్నయ పేర్కొనడంలో భారతం లోక కళ్యాణ సిద్ధికి ఉత్కృష్ట సాధనము అని తెలుస్తున్నది.